సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: ప్రసిద్ధి చెందిన మా జిల్లెళ్ళమూడి గ్రామంలో నీటి సరఫరా కొరకు ఊర చెరువు నీటిని ఓవర్ హెడ్ ఫిల్టర్ ఏర్పాటు చేసి పైపుల ద్వారా గ్రామంలోనికి నీటి సరఫరా చేసుకుంటున్నాము. ఆ నీటినే జిల్లెళ్ళమూడి అమ్మవారి నిత్య అన్నదానము పథకమునకు కూడా ఉపయోగించుచున్నాము. పాత ఓహెచ్ ఫిల్టర్ల సామర్థ్యము సరిపోక మరో కొత్త ఫిల్టర్ను ఏర్పాటు చేయుటకు నిర్మాణ పనులు ప్రారంభించుటకు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఉపక్రమించగా, గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వారిని ఆటంకపరిచి అది నా స్థలమని, నిర్మాణమునకు వీలు కాదని చెప్పి వారిని భయభీతికి లోను చేసి పంపించినాడు. ఆ వ్యక్తి గ్రామ అభివృద్ధిని ఆటంకపరుస్తూ అనేక విధాలుగా స్థలాలు, పొలాలపై వివాదములు సృష్టిస్తూ గ్రామముతో సహకరించక నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, ప్రజా ఉపయోగ పనులను ఆటంకపరుస్తున్నాడు. మా గ్రామములో జిల్లెళ్ళమూడి అమ్మవారు కొలువై ఉన్నందున మా గ్రామం ఆమె దయార్ద్ర హృదయముతో నిండి ఉన్నది. అధికారులు, అనధికారులు, విదేశీయులు తరచూ సందర్శించుచు యాత్రికులు, భక్తులు రోజువారీ అత్యధిక సంఖ్యలో ఇక్కడకు వచ్చుచున్నారు. గ్రామ అభివృద్ధిని ఆటంకపరుస్తున్న ఆ వ్యక్తిపై చర్యలు తీసుకొని కొత్త ఓహెచ్ ఫిల్టర్లను త్వరితగతిన నిర్మించి మా గ్రామ అభివృద్ధికి తోడ్పాటునందించవలసినదిగా ప్రార్థన. ఇట్లు బాపట్ల మండలం జిల్లెళ్ళమూడి గ్రామ కాపురస్తులు. ధన్యవాదములు.